నా పేరు వేణుగోపాల్. మేముగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెగ్యులేటరీ కమిషన్లో మా సంఘం సభ్యులుగా ఉంటారు. ప్రధానంగా ఈ దేశంలో ప్రపంచవ్యాప్తంగా వచ్చే వాయు కాలుష్యం వల్ల పంటల దిగుబడి తగ్గుతుందని, మరియు బొగ్గు అనేది మన దేశంలో ఇరవై సంవత్సరాల తర్వాత ఈ దేశంలో బొగ్గు లేదు. దాని కారణంగానే ఇతర దేశాల నుంచి వచ్చే దిగుమతి అయ్యే బొగ్గులో మూలకాల వలన పంటలకి సుమారుగా థర్మల్ స్టేషన్ నుంచి వంద కిలోమీటర్ల వరకు పంటల దిగుబడి అనేది పూర్తిగా తగ్గుతుందని శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మనం ప్రత్యామ్నాయం గాలి ద్వారా, నీటి ద్వారా మనం విద్యుత్ తయారు చేసుకోవాలి. ప్రధానంగా ఈ రోజున భారత ప్రభుత్వం సోలార్ అనే దీన్ని తీసుకొచ్చి దాన్ని రైతులకు అనుసంధానం చేయాలనేది భావిస్తూ ఉంది. గత ప్రభుత్వంలో రైతాంగానికి ఎలాంటిది కూడా అవకాశం ఇవ్వకుండా ఆదానికి, అంబానీకి మరియు వీళ్ళందరూ తీసుకెళ్ళి ఏడు వేల మెగావాట్లు రాజస్థాన్లో ఇచ్చారు. ఈ రాజస్థాన్లో ఇచ్చినప్పుడు ముప్పై ఐదు వేల ఉద్యోగాలు మన రాష్ట్రం కోల్పోవడం జరిగింది. ప్రధానంగా ఏ గ్రామానికి ఆ గ్రామంలో కనుక ఒక మెగావాట్ నుంచి ఐదు మెగావాట్ల వరకు పెట్టుకోగలిగితే ఆ గ్రామంలోనే విద్యుత్ తయారైనప్పుడు లైన్ లాసెస్ ఉండవు, విద్యుత్ రంగం బలోపేతం అవుతూ ఉంటుంది. ఈ సోలార్ అనేది రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు యూనిట్ పదిహేను రూపాయలుగా ఉండేది. ఈరోజు రెండు రూపాయలు పంతొమ్మిది పైసలకి పడిపోయింది. బొగ్గు థర్మల్ స్టేషన్ అయితే మెగావాట్కి పదిహేను కోట్ల రూపాయలు పెట్టుబడి అయితే దీనికి కూడా ఆరు కోట్ల నుంచి ఇంకా లోపలికి రోజు రోజుకి వ్యత్యాసం వస్తుంది. ప్రధానంగా ఇక్కడున్న మేము గమనించిన సమస్య ఏంటంటే, స్టాండర్డ్ క్వాలిటీ ఇచ్చినట్టయితే భారతీయ పరిశ్రమలు కనుక స్వదేశంలో స్టాండర్డ్ క్వాలిటీ ఇచ్చినట్టయితే విద్యుత్ అనేది ఎవరింటి మీద వాళ్ళు తయారు చేసుకుంటారు. సూర్యఘర్ అనే పథకం పెట్టినప్పటికి కూడా ఆ పథకంలో కేవలంగా విద్యుత్ సంస్థల యొక్క బాధ్యత రాహిత్యం వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం కోల్పోయింది. కోటి సూర్యప్రభలో గుజరాత్లో అయితే ఎక్కువ నమోదైన, ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు వరకు కూడా రెండు వేల సర్వీసులు కూడా నమోదవల. ఎస్పీడీసీఎల్, ఈపీడీసీఎల్, సిపిడిసిఎల్లో ఒక్క ఈ నూజివీడు ప్రాంతాల్లో ఉండే ఈస్టర్న్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీని విశాఖపట్నం వారైతే యాప్ ఇచ్చారు, కానీ మిగతా కంపెనీలు అవి కూడా యాప్లో నమోదు చేసుకోవడం లేదు. ఇదంతా కూడా ఈ సూర్యఘర్ పథకం అనేది ఇంటి మీద పెట్టినప్పుడు ఐదు దిశల్లో నమోదవ్వాల. మొదట ఇంటి యజమాని యొక్క ఆధార్ ఉండాలా, రెండు ఇంటి పన్ను రసీదు ఉండాలా, మూడు ఆ ఇంటి మీటర్ ఉండాలా, నాలుగు ఐదు దిశలు అనేది ప్రభుత్వ రంగంలో ఉంది. కానీ ప్రభుత్వ రంగంలో ఈరోజు ఉన్నటువంటి వ్యవస్థలో రైతు అనేవాడికి ఈరోజు కూడా ఎంఎస్పి క్యాథలాజికల్ మెథడ్ మా బతుకులకు నలభై పైసలు కూలీ రేటు. కానీ అదే విద్యుత్ రంగంలో ప కూలి ఊడ్చే అమ్మాయికి పదివేల రూపాయలు ఇస్తున్నారు. ఈ దేశంలో ఈ సిస్టమ్ ఎలాగ కనపడితే ఉద్యోగాలు అవసరమైతే రైతు అనేవాడు వ్యవసాయ రంగాల నుంచి దూరం అవుతూ ఉంటారు. ఇప్పుడు కూడా వ్యవసాయ రంగంలోనే దూరంగా అవుతున్నారు విధంగా.
ప్రతి ఎంప్లాయ్మెంట్కి కారణం వ్యవసాయం నుంచి గ్రామాల్లో వ్యవసాయమే జీవనాధారం. దురదృష్టవశాత్తు మల్టీనేషనల్ కంపెనీలు అవసరమైనట్లయితే ఈ ప్రభుత్వాలలో సహకార వ్యవస్థ మొత్తంగా నిర్వీర్యమైందని మంత్రి గారే చెబుతున్నారు. ఈరోజు మంత్రి గారిని సవాల్ చేస్తున్నాం, మీ దగ్గర సహకార వ్యవస్థ ద్వారానే రూరల్ ఎంప్లాయ్మెంట్లో ఎఫ్పిఓ ద్వారా ఈ విద్యుత్ రంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మీరైతే పైన మీటింగ్లో చెబుతున్నారు, కానీ గ్రామ స్థాయికి వచ్చినప్పుడు అది అందట్లేదు రైతులకి. ప్రధానంగా ఏ పంట అయినా సరే కాలుష్య బారిన పడుతుంది. దానివల్ల ఈ రోజు వరకు కూడా ఇక్కడ మామిడి దినోత్సవం జరుగుతుంది. కనీసం ఏ రైతు కానీ, ఏ రైతు నాయకుడు కానీ, ఏ సైంటిస్ట్ కూడా ఇన్సూరెన్స్ గురించి అడగడు. ఒక రై ఒక చెట్టుకి పాతిక వేలు యాభై వేలు కాసుద్ది, దాన్ని అమ్ముకుంటే అర్ధ రూపాయి అమ్మితే పాతిక వేలు వచ్చింది ఒక చెట్టుకి అని చెప్పే సైంటిస్టులు కనీసంగా వీడికి ఇన్సూరెన్స్ కావాలా, ఆ ఇన్సూరెన్స్ వెదర్ బేస్డా, మార్కెటింగ్ బేస్డా, ఎలా అనేది ఇన్సూరెన్స్ ద్వారానే ఈ రాబోయే రోజుల్లో రైతు అనేది రక్షించబడతాడు. మొత్తంగా చూసినట్టయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుబడిదారు కాదు సబ్సిడీలు ఇవ్వాల్సింది వ్యవసాయ రంగానికి. ఆ రంగాన్ని నిర్వీర్యం చేసిన తర్వాత ఉపాధి లేనప్పుడు ఏ విధ ఏ స్టేజ్లోకి వెళ్తుందో సమాజం మాకు అర్థం కావట్లేదు. నా పేరు వేణుగోపాల్. మేముగా ఈ సోలార్ మీద వ్యవసాయం మీద పనిచేస్తూ ఉన్నాం. ఒక చిన్న విషయం చివరాఖరిగా చెబుతూ ఉన్నాం. ముప్పై రెండు వేల రూపాయలు భారతదేశంలో అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా చెట్లు నరికినప్పుడు ఎన్హెచ్ అవ్వచ్చు, ఇరిగేషన్ మామిడి చెట్టుకి ఇరవై ఐదు వేలు ఇస్తే ఇప్పుడు ఏడు వేల రూపాయలు.